హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి మరి ముఖ్యమైనటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి వార్త చూసినట్లయితే, కాంట్రాక్టు ఉద్యోగులకు వెయిటేజా, ఎన్సిటిఈ రూల్స్ కు అది విరుద్ధం అవుతుంది కదా, బిఈడి డిఈడి నిరుద్యోగుల యొక్క ఆగ్రహం, విద్యాశాఖ ప్రతిపాదనల పైన ధ్వజమెత్తుతున్నారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో ఎలా ఇస్తారని చెప్పేసి ఫైర్ అవుతున్నారు, విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. నిన్న మనం చేసినటువంటి వీడియో పైన మరి చాలా మంది చాలా రకాలైనటువంటి కామెంట్స్ చేశారు. అయితే నిరుద్యోగులకు జరుగుతున్నటువంటి నష్టం మీదనే మనం మాట్లాడడం జరిగింది. మరి ఎవరైతే కేజీబీవీలో ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి మిత్రులు మరి చాలా అంటే చాలా రకరకాలైనటువంటి కామెంట్స్ పెట్టారు. ఇంకా అవన్నీ మీకు బయటికి చెప్పాను, కానీ వాళ్ళని ఉద్దేశి నేను ఎలాంటి మరి వ్యాఖ్యలు అయితే చేయలేదండి. సో మీకు ఏమైనా నష్టం జరిగేటట్టుగా అక్కడ చెప్పలేదు. కాకపోతే ఇక్కడ కష్టపడి మరి చదువుకుంటున్నారు ఎన్నో సంవత్సరాల నుంచి, వాళ్ళ యొక్క పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అడగడం జరిగింది. అయితే మీకున్నటువంటి మరి మీ బాధ మీకుంటది. నేనేమంటున్నానంటే మీరు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇందులో పనిచేస్తున్నాం కదా సార్, మరి మేము కూడా నిరుద్యోగులమే కదా, మా బాధ పట్టించుకోరా అని చెప్పేసి మీరు చాలా మంది నిన్న అడగడం జరిగింది. ఇక్కడ చూడండి, మీరు వెయిటేజ్ మార్కులు కాకుండా అక్కడ మీరు గొడ్డు చాకరీ చేస్తున్నామని చెప్పేసి అంటున్నారు కదా. సో అంత చాకరీ చేస్తున్నప్పుడు దానికి పనికి తగ్గట్టుగా వేతనం కానీ ఇంకేదన్నా కానీ సర్వీస్ కి సంబంధించి మీరు అడిగేది ఉంటే కానీ ఈ యొక్క వెయిటేజ్ అనేది ఇవ్వడం వల్ల మరి లక్షల్లో చాలా మంది నిరుద్యోగులు ఎఫెక్ట్ అవుతారు నాన్న. సో ఇది ఒకటి గమనించండి, మిమ్మల్ని ఉద్దేశం ఏం మాట్లాడలేదు నేను. సో ఇక DSC కాంట్రాక్ట్ ఉద్యోగులకు వెయిటేజ్ ఇవ్వాలని చెప్పేసి ప్రతిపాదించినటువంటి విద్యాశాఖ తీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. డిఈడి బిఈడి నిరుద్యోగ అభ్యర్థులు ఈ యొక్క నిర్ణయం పైన తీవ్రమైనటువంటి ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే విద్యాశాఖ ప్రతిపాదనను వెంటనే విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఇది పూర్తిగా ఎన్సిటిఈ నిబంధనలకు మరి విరుద్ధంగా ఇది జరగబోతుంది అన్నట్టుగా ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. మీరు దానిని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. విద్యాశాఖ తీసుకున్నటువంటి నిర్ణయం అనేది నిరుద్యోగులకి నష్టం చేకూ చేకూర్చేలా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో వేటేజీ ఇవ్వాలనేటటువంటి ఆలోచన ఏమాత్రం సరికాదని చెప్పేసి మండిపడుతున్నారు. విద్యాశాఖ తీరుపైన బిఈడి డిఈడి అభ్యర్థుల నుంచి ఆగ్రహ జ్వాలలైతే నిన్న వ్యక్తం కావడం జరిగింది. నేను మరి ఇది ఇలా ఉండగా రాష్ట్రంలోని కేజీబీవీ టీచర్లు, ఎస్ఎస్ఏ బోధన సిబ్బందికి DSC లో పది శాతం వేటేజ్ ఇవ్వాలని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ ప్రభుత్వానికి ఇటీవల ప్రతిపాదనలు పంపించడం జరిగింది. సో దీని యొక్క ఆధారంగా, ఈ యొక్క స్లాబ్ల ఆధారంగా ఎన్ని మార్కులు మరి ఇవ్వడం జరుగుతుంది ఏంటి అనేటటువంటిది కూడా ఇక్కడ పూర్తిగా ఇవ్వడం జరిగింది. సో మొత్తం మీద ఏంటంటే ఇక్కడ నిరుద్యోగులు కోరుకుంటున్నది ఒకటే, వేటేజీ ప్రతిపాదన నిర్ణయాన్ని విరమించుకోవాలి. తెలంగాణలోని కేజీబీవీలో ఎస్ఎస్ఏ పరిధిలోని పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులకు అవసరమైతే వేతనాలు, ఇతర అలవెన్సులు పెంచుకోవాలి తప్పితే గాని మరి ఇక వేటేజీ ఇవ్వాలనేటటువంటి నిర్ణయం తీసుకోవడాన్ని బీఈడి, డిఈడి అభ్యర్థులు తప్పుపడుతున్నారు. డైరెక్ట్ రిక్రూట్మెంట్ లో అవి కూడా ఉపాధ్యాయ నియామకాల్లో ఉద్యోగులకు వేటేజీ ప్రతిపాదన నిర్ణయాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. విద్యాశాఖ ప్రతిపాదించినటువంటి అంశాన్ని ప్రభుత్వం తిరస్కరించాలని చెప్పేసి తెలంగాణ వ్యాప్తంగా బీఈడి, డిఈడి నిరుద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. ఒక విభాగంలోని ఉద్యోగులకు ఇలా వేటేజీ ఇస్తే రాబోయే కాలంలో ఇతర కాంట్రాక్టు ఉద్యోగులు కూడా ఈ విధంగానే అడిగేటటువంటి అవకాశం ఉందనేటటువంటి ప్రశ్నను వారు లేవనెత్తుతున్నారు. ఇది కరెక్టే కదా? ఇప్పుడు విద్యా వాలంటీర్లు కానీ ప్రీ ప్రైమరీ టీచర్లు కూడా అడిగే అవకాశం ఉంటుంది. రేపన్నాడు గురుకులాల్లో కాంట్రాక్ట్ బేసిస్ పైన మరి ఇట్లా పనిచేసే వాళ్ళు కూడా రేపన్నాడు వాళ్ళు కూడా అడిగేటటువంటి అవకాశం ఉంటుంది. సో అలాంటప్పుడు ఇంకా టెట్కు ఏమర్థం ఉన్నది, DSC కి ఏమర్థం ఉన్నది, ఒకసారి ఆలోచించాలి మిత్రమా. సో అందుకే DSC లో ఎవరికి ఎలాంటి వేటేజీ ఇవ్వకూడదని చెప్పేసి నిరుద్యోగ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నాయి. మరి విద్యాశాఖ ప్రతిపాదనలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా లేకపోతే రెడ్ సిగ్నల్ ఇస్తుందా అనేది మనమైతే వేచి చూడాల్సి ఉన్నది. సో దీనిపైన మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందో మనమైతే ఇక కొద్ది రోజులైతే ఎదురు చూడాలి. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. రేపటి నుంచి టీచర్ల పదోన్నతులు పదకొండవ తేదీ వరకు కొనసాగనున్నటువంటి ప్రక్రియ షెడ్యూల్ విడుదల చేసినటువంటి పాఠశాల విద్యాశాఖ. ఇది చాలా వేగవంతంగా చేస్తున్నారు. ఎందుకు వేగవంతంగా చేస్తున్నారు ఏంటి అనేది కూడా ఇప్పుడు మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, నేను మళ్ళీ ప్రత్యక్షంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయుల పదోన్నతులకు ప్రభుత్వం షెడ్యూల్ అయితే విడుదల చేసింది. పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ ఈ నవీన్ నికోలస్ సార్ అయితే మరి షెడ్యూల్ ని గురువారం విడుదల చేయడం జరిగింది. ఇక్కడ ఇక ఎంతెంత మందికి ప్రమోషన్లు కల్పించబోతున్నారు ఏంటి అనేది మనం గతంలోనే చూసాము. పదోన్నతుల షెడ్యూల్ ఈ విధంగా ఉంది చూడండి. ఆగస్టు రెండున వెబ్సైట్ లో ఖాళీల ప్రదర్శన పెడతారు. మూడో తారీఖున సీనియారిటీ జాబితాలపై అభ్యంతరాల స్వీకరణ. సో ఈ విధంగా మనకు మొత్తానికైతే ఆగస్టు పదకొండో తారీఖు వరకు మొత్తం ఎక్కడిదక్కడ కంప్లీట్ కాబోతుంది. ప్రమోషన్స్ కి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే విడుదల కావడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే బిఈడి అభ్యర్థుల పాదయాత్రను విజయవంతం చేయండి. ఏదైతే మనకు సెవెంటీ థర్టీ పర్సెంట్ మీద ఎవరైతే ఫైట్ చేస్తున్నారో బిఈడి అభ్యర్థులు, సో మరి పాదయాత్ర అనేది ఆగస్టు మూడవ తారీఖు నుంచి చేపట్టబోతున్నారు. సో మనకు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుంచి మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి ఎస్సీఈఆర్టీ మరి కార్యాలయం వరకు అయితే చేపట్టబోతున్నారు. కాబట్టి ఏంటంటే స్కూల్ అసిస్టెంట్లకు చాలా అంటే చాలా తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుంది. DSC లో థర్టీ పర్సెంట్ మరి మనకు డైరెక్ట్ కోటా మాత్రమే వస్తుంది. సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్ కోటా కింద పోస్టులు అక్కడి నుంచి అటే వెళ్ళిపోతున్నాయి. వీటిని ఖచ్చితంగా తగ్గించాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కే ఎక్కువ శాతం పోస్టులు ఇవ్వాలని చెప్పేసి మరి నిరుద్యోగులు అయితే మరి ఈ యొక్క పాదయాత్ర చేపట్టబోతున్నారు. అందరూ సపోర్ట్ చేయండి వీరికి, ఖచ్చితంగా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొనండి. సో పెద్ద ఎత్తున మరి నిరసన తెలియజేస్తే గనక అందరికీ తెలియజేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది కాబట్టి గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన యొక్క master TV education app ని డౌన్లోడ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ. కేజీబీవీ నోటిఫికేషన్ ఖచ్చితంగా కొద్ది రోజుల్లో రాబోతుంది. మనకు దీనికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అంటే ఎస్ఓఎస్ వాళ్ళకైనా, పీజీసీఆర్టీ ఏ సబ్జెక్ట్ అయినా సరే, సిఆర్టీ ఏ సబ్జెక్ట్ అయినా సరే, అందరికీ కామన్ గా ఉన్నటువంటి సిలబస్ పైన అంటే పిఐ కానీ, జనరల్ స్టడీస్ కానీ, బేసిక్ ఇంగ్లీషు, అదే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి కొన్ని మోడల్ టెస్టుల మీద కూడా మనమైతే ఈ యొక్క టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. కేవలము మరి వన్ నైన్టీ నైన్ రూపీస్ కే ఇస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. Thank you very much.